Welcome to S P R T family kitchen. ఈరోజు మనం సొరకాయ కందిపప్పు, దాంతోపాటు పచ్చి చింతకాయల రసాన్ని వేసి డిఫరెంట్ స్టైల్లో మంచి పులుపు అలాగే ఒక డిఫరెంట్ రెసిపీని తయారు చేయాలనుకుంటున్నాము. అంటే మామూలుగా యాక్చువల్గా చింతపండుని వేస్తారు, కానీ మనం దీంట్లో పచ్చి చింతకాయల్ని చితక్కొట్టి దాని యొక్క రసాన్ని తీసి దీంట్లో వేస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనే ఉద్దేశంతో చేస్తున్నాము. చాలా చాలా బాగా కుదిరింది. మీరు కూడా అలా పచ్చి చింతకాయలు ఎక్కడైనా దొరికితే వాటిని దంచి వాటి రసాన్ని తీసి పోసి ఒక్కసారి టేస్ట్ చేయండి. ఎంతో అద్భుతంగా కుదిరింది. మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగా వచ్చింది. ఇలాంటిది అప్పుడప్పుడు మనం ట్రై చేయాలి. అయితే దీంట్లో కావలసిన పదార్థాలు ముందుగా ఒక కప్పు కందిపప్పు, అలాగే నాలుగు మూడు పచ్చిమిరపకాయలు, ఇది మెయిన్ సొరకాయ అండి, సగం ముక్కను కట్ చేసుకున్నాము. అలాగే కొత్తిమీర, అలాగే ఒక మీడియం సైజు టమాటా తీసుకొని మన చింతకాయలు అండి ఇవి. ఇవి చింతకాయలు ఒక నాలుగు లేదా ఐదు పెద్ద సైజు, చిన్నవి అయితే ఒక ఆరు ఎన్నో ఉండాలి. వీటన్నిటి కాంబినేషన్తో మనం పప్పు ఎలా చేస్తామో చూపిస్తున్నాము. ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లో కందిపప్పు వేసుకుంటున్నాము. అలాగే ఈ కందిపప్పుని శుభ్రం చేసి పెట్టుకున్న కందిపప్పు అండి ఇది. మీరు వీలైతే తర్వాత ఇప్పుడైనా కడిగేసుకోవచ్చు. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే మనం శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా అందులో వేసేస్తున్నాము. అయితే ఈ కొత్తిమీర పచ్చిమిరపకాయలుతో పాటు మనం టమోటాను కూడా అందులోనే వేసేస్తున్నాము. అయితే ఈ టమోటా కూడా వేసేసిన తర్వాత మనం శుభ్రం పరుచుకున్న ఈ యొక్క మన ఏమంటారు సొరకాయ ముక్కలు అయితే ఏమున్నాయో అవి కూడా కొంచెం ఫుల్ కప్ అండి ఇది. ఈ సొరకాయ ముక్కలు కూడా అంటే మనం కందిపప్పు తల కొట్టినట్టు కప్పు తీసుకున్నాము. అయితే ఈ సొరకాయ ముక్కలు ఫుల్ కప్పుగా తీసుకొని కొద్దిగా వాటర్ని అంటే మంచి నీళ్ళని వేసుకొని ఒక్కసారి సొరకాయ ముక్కలతో కందిపప్పు, కొత్తిమీర, టమాటా ఇవన్నిటిని కూడా బాగా కలపండి. కలిపి వాటి నీటిని అంతా కూడా ఒకసారి తీసేయండి. తీసేసి బాగా కలిపిన తర్వాత తీసేసి మనం చేయాల్సింది నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా అలాగా స్క్రబ్లా చేయండి. ఎందుకంటే దాంట్లో సొరకాయ ముక్కల్లో కానీ అలాగే మన కందిపప్పులో కానీ ఇంకా వేటిలోనైనా ఏదైనా మనకి డస్ట్ అలాంటిది ఏదైనా ఉంటే మ్యాక్సిమం అంతా వచ్చేసింది. ముందుగానే శుభ్రం పరుచుకున్నాం, కానీ మరొకసారి కడుక్కోవాలనిపించింది, కడిగాము. అయితే దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపును కూడా వేసి కొద్దిగా ఉప్పును కూడా వేయండి.
కొద్దిగా వాటర్ని వేసుకున్నాం. వాటర్ వేసుకొని అయితే ఉప్పు కూడా వేయాలండి, లేదంటే మీరు చివరిలో కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు కళ్ళుప్పు వేస్తున్నాను, వాటర్ వేసాను కాబట్టి. వాటర్ కూడా ఎక్కువ వేయొద్దండి, ముక్కలన్నీ ములిగే వరకు కొద్దిగా తక్కువనే వేసుకోండి. ఎందుకంటే సొరకాయ ముక్కల్లో కూడా కొంత వాటర్ రిలీజ్ అవుతుంది, దానివల్ల మనకి కొద్దిగా తక్కువగానే వేసుకొని కుక్కరు పెట్టి మరి లిడ్ కూడా పెట్టుకోండి. లిడ్ పెట్టుకొని మనం స్టవ్ మీదకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ఈ కుక్కర్ని పెట్టి కరెక్ట్గా ఐదు నుంచి ఆరు విజిల్స్ రానివ్వండి. ఈలోపు మనం చింతకాయలన్నీ కూడా తీసుకొని మన కాడ ఏ రోట్ అయితే ఏ రోల్ అయితే ఉందో ఆ రోల్లో వేసి అలా దంచండి. చూడండి, అలా దంచితే అక్కడ మనకి దాని నుంచి రసం అనేది రిలీజ్ అవుతుంది. అలా నాలుగైదు చింతకాయలు వేసి దంచుకొని ఒకసారి పైకి లాక్కొని ఏదైనా గరిటెతోటి మళ్ళీ ఒకసారి దంచండి. అలా అలా దంచుతూ ఉంటే మనకి కొద్దిగా కొద్దిగా వాటర్ కూడా వెయ్యండి, ఎందుకంటే దాని రసం మనకి బయటికి రాదు. కొద్దిగా వాటర్ వేస్తే చూడండి అలాగ నలుపుకోవాలి. అలా నలుపుకుంటే మనకి దాంట్లో ఉన్న రసం అంతా కూడా చూడండి చూపిస్తాను, అలా రసం అనేది వస్తుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే ఆ రసాన్ని మనం ఏం చేయాలంటే అలా అలా బాగా నలపండి. మనం ఎప్పుడు చింతకాయలు బాగా నలుపుతామో అలా రసంలా వస్తుంది గ్రేవీలాగా. దాన్ని వడకట్టి ఒక గ్లాసులో తీసుకోండి. అంటే ఈ చింతకాయల రసాన్ని యాక్చువల్గా అయితే చింతపండు పులుపు వేస్తాము, కానీ ఇక్కడ చింత పచ్చి చింతకాయలను దంచి దాని రసాన్ని తీస్తున్నాం, అంతే తేడా అండి. మిగతాదంతా సేమ్ టు సేమ్. కానీ ఈ పచ్చి చింతకాయల రసం చూడండి ఎంత ఒక గ్లాస్ వరకు తీసాము. అయితే మనకి పది ఐదు ఆరు విజిల్స్ అయిపోయినాయి. ఐదు ఆరు విజిల్స్ అయిన తర్వాత చెక్ చేసుకుంటే మన కూర అనేది ఇలా రెడీ అయ్యి ఉంటుంది. దాన్ని ఒక్కసారి మనం పప్పు దాంతో ఉంటే దాంతో ఒకసారి మెదపండి. మెదిపి మనం ముందుగా తీసి పెట్టుకున్న రసాన్ని వేసేయండి. వేసేస్తే ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ చింతకాయల పప్పు అస్సలు నేను కూడా అనుకోలేదు అంత బాగా వస్తుందని, అంత బాగా వచ్చిందండి. చాలా బాగా కుదిరింది. పచ్చి చింతకాయల పులుసు అది వేయడం వలన, రసాన్ని వేయడం వలన చాలా బాగా చాలా బాగుందండి. అస్సలు మీరైతే నాకు తెలిసి వదలరు. ఇలా దించే ఒకసారి ఇలాంటి టైంలో మనకి సాల్ట్ కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. కారం ఏమీ వేయవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం. ఒకవేళ తినేవాళ్ళు ఉంటే ఒక స్పూన్ అలా వేసుకోవచ్చు. అయితే ఇది బాగా కలిపి మళ్ళీ మనకి కొంచెం చిక్కగా అనిపించిందంటే కొద్దిగా వాటర్ వేసుకుంటాం, లేదంటే ఇలా కూడా తాలింపు పెట్టుకొని దగ్గరగా తినొచ్చు పప్పులాగా. కానీ మాకు కొద్దిగా వాటర్ క్వాంటిటీలో ఉండాలి కాబట్టి దీన్ని మనం ఒక్కసారి కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి మళ్ళీ స్టవ్ మీద పెట్టి మరగపెడతాం. అయితే చూడండి ఎంత బాగుందో. ఒకవేళ ఇలా వాటర్ పోసిన తర్వాత కూడా మీకు ఉప్పు కనుక సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోండి. అయితే నేను ముందుగా తెలియజేసింది ఏంటంటే, నా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నది ఎవరైనా ఉంటే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో వీడియోలు మీకు ఏమైనా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సజెస్ట్ చేయండి. Thank you very much. మీ అందరూ కూడా నన్ను బాగానే ఆదరిస్తున్నారు. చూడండి, స్టవ్ మీద పెట్టుకున్నాను. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి ఆ స్టవ్ మీద పెట్టుకున్న పప్పు మరుగుతూ ఉంటుంది. ఈ మరిగేలోపు మనం పోపు దినుసులన్నీ పక్కకి రెడీగా పెట్టుకోవాలి. పోపు దినుసులు అంటే ఇది ఏమి ఉండవండి, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ ఉంటుంది. చూడండి, అలా మరగాలి, అలా నురుగు కూడా రావాలి. అలా నురుగు వస్తేనే మనకి ఆ పప్పుచారు అనేది రెడీ అయినట్టు. అప్పటి వరకు కూడా మనకి రెడీ అవ్వదు. అందుకోసం అలా నరి మరిగేటప్పుడు మనం పోపుకి రెడీ అయిపోదాం. స్టవ్ వెలిగించుకుంటాం. మనం పోపుకి ఒక కడాయి పెట్టేసుకున్నాం. ఆ కడాయి కొద్దిగా హీట్ అవ్వగానే మనకి కొద్దిగా ఆయిల్ కావాలి కాబట్టి మనకి వీలైనంత వరకు తక్కువగా ఆయిల్ వేసుకోండి పప్పుచారులోకి. అయితే నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, కొద్దిగా అంటే కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లో ముందుగా క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఒక మూడు వేసుకున్నాను. అవి కొంచెం నలిపేయాలి వెల్లుల్లిపాయలు, లేదంటే మన మీదకి చిట్టులతో ఉంటాయి నలపకపోతే, అది మీ అందరికీ తెలుసు. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అది ఎండుమిరపకాయలు కూడా వేసేసి కొద్దిగా జీలకర్ర అండి, ఈ జీలకర్రని కూడా వేసేసి బాగా మనం ఒకసారి వేగేంత వరకు ఉంచాలి. అలా ఉంచినప్పుడు మన దగ్గర ఇంకా ఏమైనా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, కరివేపాకు ఉంది, కరివేపాకు కూడా వేసేసాం. ఆ తర్వాత ఇంగువండి. ఇంగువని మీరు మ్యాక్సిమం తినండి, తినొద్దు అని నేను చెప్పను. మీకు నచ్చినా నచ్చకపోయినా తినడానికి ప్రయత్నించండి. చాలా ఆరోగ్యమైనదండి ఇంగువ. ఈ ఇంగువ తినడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. పూర్వకాలం బాగా తినేవాళ్ళు, ఇప్పుడు ఈ మధ్య ఎవరూ తినట్లేదు. కానీ ఇంగువ తినండి, తినొద్దని చెప్పను, మ్యాక్సిమం తినడానికే ప్రయత్నించండి. పోపు అంతా రెడీ అయిపోయిందండి. అయితే ఈ పోపు అంతా కూడా ఒకసారి బాగా వేగే వరకు మనం గరిటెతో కలుపుకొని మనం ముందుగా అవన్నీ చేసి పెట్టుకున్న పప్పుని దీంట్లోకి పోపు తాలింపు పెట్టేస్తే ఎంతో రుచికరమైనటువంటి సొరకాయ కందిపప్పు చింతపండు పచ్చి చింతకాయల రసాన్ని కాంబినేషన్లో మనకి పప్పు రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని వడ్డించుకొని తినేయడమే. Thank you.